నాపై పెట్టిన అదే కేసు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి వర్తించదా అంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు సూటి ప్రశ్న వేశారు. నాపై ఏ సెక్షన్లతో అయితే కేసు పెట్టారో, నేను ఏం మాట్లాడానని నాపై పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డిని ఉసిగొల్పి నాపై కేసు పెట్టించారు. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు కరెక్టేనని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారే ఒప్పుకుంటున్నారు. నాపై ఏదైతే కేసు పెట్టారో అదే కేసు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై ఎందుకు పెట్టరు? ఆ సెక్షన్లో ఆయనకు వర్తించవా? నాపై మత విద్వేషాలు రెచ్చగొడుతున్నానని కేసు ఏదైతే పెట్టారో ఆ కేసును బిఆర్ నాయుడు గారిపై ఎందుకు పెట్టరు అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. ఇంతకీ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు బిఆర్ నాయుడు గారిపై సూటిగా ప్రశ్నించారు అంటే, బిఆర్ నాయుడు గారు నిన్న మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒక్కసారి ఈ వీడియో చూస్తాం, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
అదేవిధంగా టీటీడీ గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది. దాన్ని ఒక కమిటీ వేసి దాని యొక్క దాన్ని ఏం చేయాలి, టీటీడీ నిర్వహించాలా లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటికి ఏమన్నా బాధ్యత అప్పజెప్పదామా అనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని నెక్స్ట్ బోర్డు మీటింగ్లో పెట్టి ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా.
చూశారుగా, బిఆర్ నాయుడు గారు నిన్న బోర్డు మీటింగ్లో ఏమంటున్నారంటే, టీటీడీ నిర్వహణ సరిగా లేదని మాకు కంప్లైంట్ వచ్చింది, ఆ విషయంపై బోర్డు దృష్టికి వచ్చింది కాబట్టి మేము ఒక ప్రత్యేక కమిటీని వేస్తున్నాము, ఆ కమిటీ వేసి ఆ కమిటీ చెప్పిన సలహాలను మేము పాటిస్తాము అని చెప్పడం జరిగింది. దీనిపై కరుణాకర్ రెడ్డి గారు ఆయన టీటీడీ చైర్మన్ను ప్రశ్నించడం జరిగింది. గత ఏప్రిల్లో నేను ఇదే విషయంపై మాట్లాడాను, టీటీడీ గోశాలలో నిర్వహణ సరిగా లేదు, అక్కడ గోవులు మరణిస్తున్నాయి అని కూడా చెప్పాను. గోవుల మరణానికి సంబంధించి గత టీటీడీ ఈఓ ఆయనే కన్ఫర్మ్ చేశారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, టీటీడీ ఈఓనే గోవుల మరణాలపై కూడా ఆయన చెప్పడం జరిగింది గతంలో. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు ఏప్రిల్లో నేను మాట్లాడిన మాటలే టీటీడీ నిర్వహణ సరిగా లేదని బిఆర్ నాయుడు గారు అంటున్నారు. నాపై పెట్టిన ఏదైతే కేసులు ఏ సెక్షన్లు అయితే నా పైన పెట్టారు, బో టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యుడైనటువంటి భానుప్రకాష్ రెడ్డిని ఉసిగొల్పి నాపై ఏవైతే కేసులు పెట్టారో, ఏ సెక్షన్లు అయితే పెట్టించారో, ఇప్పుడు అదే సెక్షన్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కూడా వర్తిస్తాయి కదా. ఆ రోజు నేను మాట్లాడిన మాటలే ఈరోజు టీటీడీలో గోశాల నిర్వహణ సరిగా లేదు అని బిఆర్ నాయుడు గారు ఒప్పుకుంటున్నారు కదా. నా పైన కేసులు పెట్టినప్పుడు అదే కేసులు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు వర్తిస్తాయి కదా అంటూ టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది. చట్టాలు ఎవరికైనా సమానమే. మన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు తప్పు చేసినా అది తప్పే. ఒకరికొక న్యాయం, ఇంకొకరికి ఇంకో న్యాయం ఉండదు. అధికారంలో లేకపోతే ప్రతిపక్షాలకు న్యాయం, అధికారంలో ఉంటే మనకు ఒక న్యాయం ఎక్కడా ఉండదు. ఎందుకంటే గతంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదైతే ttdgosala నిర్వహణపై, గోవుల మరణాలపై ఆయన ప్రశ్నించాడో, ఈరోజు ఆ గోశాల నిర్వహణే సరిగా లేదు అని TTD board chairman B R Naidu గారే ఒప్పుకుంటున్నారు. కాబట్టి గతంలో కరుణాకర్ రెడ్డి గారి పైన పెట్టిన కేసులన్నీ కూడా తప్పుడు కేసులేను. ఆ కేసులు ఆ సెక్షన్లు ఏవైతే నా పైన బలవంతంగా టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యుడైనటువంటి bhanuprakashreddy చేత పెట్టించారో అదే కేసులు అదే సెక్షన్లు బిఆర్ నాయుడు గారికి కూడా వర్తిస్తాయి కదా అని కరుణాకర్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది. చట్టాలు అనేటివి ఎవరి చుట్టాలు కాదు, చట్టాలు అందరికీ సమానమే. ఒకరికొక న్యాయం ఇంకొకరికి ఇంకొక న్యాయం అనేది ఉండకూడదు అని ఈ వీడియో ద్వారా టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యులకు మరియు టీటీడీ చైర్మన్కు, ఈఓ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ విధంగా సూచిస్తున్నాను.